నేను చేసిన వంట ఇంత సూపర్ హిట్ అవుతుందని అస్సలు అనుకోలేదు. అందుకే ఈ డాన్స్ కూడా ఎగ్జామ్ లో పాస్ అయినప్పుడు కూడా ఇంత ఆనందపడి ఉండను, అంత బాగా వచ్చింది ఈ mini pizza. ఈ వీడియో చూసాక మీకే అర్థమవుతుంది ఈ mini pizza చేసుకోవడం ఇంత ఈజీనా. ముందుగా అయితే పెరుగు మీద మేగడ తీసుకొని దాన్ని క్రీమీ లాగా అయితే కలుపుకోవాలి.
అని
ఇలా కలుపుకున్న పెరుగులో కొంచెం సాల్ట్, మిరియాల పొడి, మిరపగింజ, ధనియాల పొడి, అలాగే ఇంట్లో మనం చేసుకుంటూ ఉంటాం కదా పొడి మసాలా, అది కొంచెం, అండ్ ఫైనల్ గా వచ్చి కసూరి మేతి వేసుకొని అయితే కలుపుకోవాలి.
ఇలా ధనియాలు
ఇలా కలుపుకున్న పెరుగు క్రీమ్ లో అయితే మనకు బ్రెడ్ ఉంటుంది కదా, ఆ బ్రెడ్ అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఆ పెరుగు మొత్తం అప్లై చేసుకునేలాగా చూసుకొని పెనం మీద వేసుకొని అటు ఇటు అయితే ఎర్రగా రెడ్డిష్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి.
ఇలా
మీకు ఈ వీడియోలో చూపించింది అయితే మిల్క్ బ్రెడ్ అనమాట. చాలా మెత్తగా ఉంటుంది. సో నేను నాకు అటు ఇటు తిప్పడానికి అయితే కొంచెం ఇబ్బంది అయింది. ఇంకా ఇలా బ్రెడ్ ని కాల్చుకున్న తర్వాత ఒక బ్రెడ్ మీద మనకి అవసరమైన ఆనియన్, టమాటా, మీకు అవసరమైతే క్యాబేజీ లీఫ్ ఉంటుంది కదా, అదైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ దానిపైన ఇంకొక బ్రెడ్ అయితే పెట్టేసి క్లోజ్ చేసేయటమే. ఎంతో ఈజీ అండి ఈ mini pizza అయితే. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఈ మినీ పిజ్జా.
అయితే మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. అలాగే నా వీడియోకి అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఉంటాను మరి, బాయ్.